Here yeah. ఏంటి రంజని అసలే నీకిళ్ళు కొత్త నీకేం కావాలన్నా నన్ను అడగమని చెప్పానుగా ఇప్పుడు నేనున్నాను కాబట్టి సరిపోయింది ఒకవేళ నేను బయట ఏదో శబ్దం వినిపించింది పొరపాటున కాలు స్లిప్ అయ్యి చూడు రంజని ఇప్పటికే రెండుసార్లు దూరం అయ్యా మళ్ళీ ఇంకోసారి దూరం అయితే నేను బ్రతకలేను ఇక నుంచి నీకేమైనా కావాలన్నా బయటికి వెళ్ళాలన్నా నాతో చెప్పు నేనొస్తాను ఓకేనా అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశారు ఆత్మ మళ్ళీ బయటకు వచ్చింది మరి మల్హోత్రా ఏమన్నారు గొప్పోడు కదా మనకు నచ్చింది ఇచ్చాడని ఆనందపడే లోపే మళ్ళీ తిరిగి వెనక్కి తీసేసుకుంటాడు హ్యాపీనెస్ ఎక్కువగా ఇచ్చేస్తే తనకు లేకుండా పోతుందనుకుంటాడేమో ఆయన కూడా సెల్ఫిషే మనలాగా ఇద్దరు మనుషులు విడిపోతే కష్టంగా ఉంటుంది కానీ ఇద్దరు మనుషులు విడిపోతే బాధగా ఉంటుంది ఇదంతా చెప్పింది నేను బాధ పెట్టడానికి కాదు ఏదో చెప్పాలనిపించింది చెప్పేసానంతే సరే లివ్ ఇట్ ఇంతకీ నేను ఇక్కడికి ఎందుకు పిలిచానంటే మనం ఏదైతే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అనుకున్నామో ఆ ప్రాబ్లం మళ్ళీ తిరిగి స్టార్ట్ అయింది ఆత్మ మళ్ళీ బయటికి వచ్చిందని దుర్గాబాయ్ చెప్పింది ఆ ఆత్మ నుంచి నువ్వు తప్పించుకోవాలంటే తప్పనిసరిగా నీ గత నీకు తెలియాలి నీ గతానికి సంబంధించి ఏదైనా వస్తువు కానీ ఇంకేదైనా నీ ఇంట్లో ఒక్కసారి ఆలోచించగలుగుతావా మ్యారేజ్ అల్పంలో ఉంది ఏంటి మీ కార్ టికీలో ఈ వాచ్ ఎందుకుంది దీని మీద అంటున్న రక్తం ఎవరిది వాచ్మన్నా నా దగ్గర ఏదో దాస్తున్నారు మీరు రంజని నా మాట విను వాచ్ నా యాక్సిడెంట్ కి ఈ వాచ్ మీద ఉన్న రక్తానికి నా దగ్గర ఏదో దాస్తున్నారు మీరేదో తప్పు చేశారు అందుకే ఇవ్వ చెడుగుతున్నారు చెప్పండి మీరెవరినో చంపారు నాకు నిజం తెలియాలి ప్లీజ్ టెల్ మీ ట్రూత్ నాకు నిజం తెలియాలి నిజం చెప్పు నిజం చెప్పు అరుస్తున్నావుగా అయితే విను ఈ ఇంట్లో హత్య జరిగింది కానీ చంపింది నేను కాదు నువ్వు నేను నీకు అన్ని విషయాలు చెప్పాను కానీ ఈ ఒక్క విషయం మాత్రం దాచాను అది నీకు అభాషణిందని చెప్పాను కదా ఆ టైంలోనే యూఎస్ నుండి నా బిజినెస్ పార్ట్నర్ కౌశిక్ ఫస్ట్ టైం ఇండియా వచ్చాడు బట్ నీలో మాత్రం ఏ మార్పు లేదు ఇంట్లో నా ఫ్రెండ్ ఉన్నాడనే ఆలోచన కూడా లేకుండా తరచూ వాడు ఎదుర్కొండనే నువ్వు నాతో గొడవపడేదానివి అది చూసిన కౌశిక్ నా మీద నీకు ఎంత ద్వేషం ఉందో వాడికి అర్థమైంది దాన్ని వాడు వలసగా తీసుకుని నేను ఇంట్లో లేని సమయంలో నీ లోన్లీనెస్ ని తనకు అనుకూలంగా మార్చుకుని నీకు దగ్గరయ్యాడు ఎంతలా అంటే వాడు లేకుండా నువ్వు ఆ తర్వాత కూడా ఒకటయ్యారు ఒకరోజు నేను ఆఫీస్లో ఉండగా కౌశిక్ మన ఏంజెల్ ఏంటి నేను విన్నది నిజమేనా యుఎస్ వెళ్ళిపోతున్నావట అడిగిన దానికి ఆన్సర్ చెప్పు నేను వచ్చిన పని అయిపోయింది సో సో నువ్వు నువ్వు నాతో ఏం చెప్పావు చెప్పావు బిజినెస్ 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 లో మొత్తం ఇక్కడికి షిఫ్ట్ చేసి ఇక్కడే ఉంటానని కదా యు క్రేజీ ఏదైనా ఏంటి జోక్ జోక్ చేస్తున్నావా అది అలా మాట్లాడుకో అలా మాట్లాడితే నాకు ఏదోలా ఉంది నాకు తెలియకుండానే నా లైఫ్ లోకి వచ్చేసా లైఫ్ అంతా కావాలని నువ్వు అనుకున్నావు బట్ నాకు కుదరాలి కదా స్టూపిడ్ గా మాట్లాడుకో నువ్వు నాకు కావాలి నాతోనే ఉండాలి నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతే నేను ఒప్పుకోను అంతే హే మన మీద లవర్స్ అన్నట్టు మాట్లాడతావు ఏంటి పది నిమిషాల సుఖం కోసం ఇంతగా మోసం చేస్తావా మోసమా మోసం గురించి మనం మాట్లాడకూడదు ఒకవేళ నేను చేసింది మోసం అయితే నీ హస్బెండ్కి తెలియకుండా నువ్వు నా దగ్గరికి వచ్చి పడుకోవడం నువ్వు వాడికి చేసింది మోసం కదా చిల్ రంజనీ కమ్ ఆన్ వదల కౌశిక్ ఇక నా లైఫ్ లో ఎప్పుడు కనిపించుకో ఆ రంజనీ కౌశిక్ వదల ప్లీజ్ నో కమ్ ఆన్ కౌశిక్ రంజనీ ప్లీజ్ కౌశిక్ వదల ప్లీజ్ కమ్ ఆన్ రంజనీ లిసన్ టు మీ రంజనీ వదల కౌశిక్ ప్లీజ్ రంజనీ కౌశిక్ ప్లీజ్ ప్లీజ్ కౌశిక్ తన స్లిప్ పే కింద పట్టంత తలపగిలి చనిపోయాడు సడన్ గా అదే టైంలో నేను వచ్చేసరికి మెంటల్ గా అప్సెట్ అయినా నువ్వు భయంతో నేను ఎంత చెప్తున్నా వెనుకుంటా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయా అప్పుడే నీకు యాక్సిడెంట్ జరిగింది నువ్వు వెళ్ళిపోయాక టెన్షన్లో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు ముందుగా బాడీని దగ్గర నుంచి తీసేయాలని శవాన్ని కారడిక్కలో పెట్టి ఊరు బయటికి తీసుకెళ్లి పూజ చేశాను బహుశా ఆ టైంలో నేను వాచ్ అక్కడ పడిపోయి ఉండొచ్చా నీకు ముందు చెప్పినట్టు ఆ టైంలో నేను యూఎస్లో నీ నీకోసం వెతుకుతూ ఉన్నానా ఇప్పుడు చెప్పు నేను చేసిన తప్పేంటి ఇంత చేసినా నేను రోజుకి నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను ఇప్పటికైనా నన్ను నమ్ముతావా ఐ అంటే ఎన్ని రోజులు నీ వెంటపడిన ఆత్మ నీ చేతిలో హత్య చేయబడిన కౌశిక్దన్నమాట అవును దుర్గాబాయి కానీ నేను హత్య ఉద్దేశపూర్వకంగా చేయలేదు పొరపాఠం జరిగినా గ్రహపాఠం జరిగినా తప్పు తప్పే పశ్చాత్తా పడ్డంత మాత్రాన ఆత్మ శాంతించదు ఇప్పటిదాకా నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టింది దేనికో తెలుసా నువ్వు ఏం నేరం చేశావో నీకు తెలియపరచడానికి నీకు జరిగిందంతా తెలిసిపోయింది ఇప్పుడు నువ్వు ఇంకా ఎక్కువ ప్రమాదంలో ఉన్నావు నాకు బ్రతకాలనుంది దుర్గాబాయ్ క్షమించరాని తప్పు చేసినా ఇంకా నన్ను ప్రేమిస్తున్న నా భర్త కోసం అది కాదు దుర్గాబాయ్ ఆత్మనేది ఉండడం నిజమైతే దేవుడున్న మాట కూడా నిజం అలాంటప్పుడు ఏదో ఒక దారి ఉంటుంది కదా నిజమే ప్రతి సమస్యకూ పరిష్కారం ఉంటుంది ఈ సమస్యకి ఓ దారుంది కాకపోతే కష్టంతో కూడుకున్నది అదేంటో చెప్పండి దుర్గాబాయ్ ఎంత రిస్క్ అయినా పర్వాలేదు నేను చేస్తాను ఇక్కడి నుండి దక్షిణాన ఎనభై కిలోమీటర్ల దూరంలో క్రీస్తు శకం పదిహేడవ శతాబ్దానికి చెందిన ఓ అతిపెద్ద పురాతన శివాలయం ఒకటుంది మూడు వందల సంవత్సరాల కిందటికి చెందిన ఆ శివాలయం చాలా శక్తివంతమైనది నిత్యం దీపారాధన జరిగే ఆ గుడి ఓ కారణంగా మూసివేయబడింది ఇక అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ ఆలయంలో దీపారాధన జరగలేదు ఇప్పుడు ఆ దీపం కనుక నువ్వు వెలిగించగలిగితే కౌశికాత్మ నిన్ను వదిలి శాశ్వతంగా వెళ్ళిపోతుంది చేస్తాను దుర్గాభాయ్ దీపారాధన చేస్తాను శివరంజని ఇక్కడి నుంచి నువ్వు ఒక్కదానివే వెళ్ళాలి ఆ కౌశికాత్మ నిన్ను గుడి వరకు చేరనివ్వకుండా శతవిధాలా ప్రయత్నం చేస్తుంది జాగ్రత్త బయలుదేరు కంగారు పడాల్సింది ఏం లేదురా టెస్ట్లన్నీ నార్మల్గానే ఉన్నాయి ఎక్స్రేలో కూడా ఏం లేదు కాకపోతే బీపీ కాస్త రేజ్ అయినట్టుంది దాంతో కళ్ళు తిరిగి స్పృహ తప్పింది ఇంకో పది నిమిషాల్లో స్ప్రోలోకి వస్తుంది తీసుకెళ్ళిపోవచ్చు మరి తన హస్బెండ్ కి ఇన్ఫార్మ్ చేసావా చేశాను ఎక్స్క్యూజ్ మీ రిషి బయలుదేరాడంటూ హస్బెండ్ ప్లీజ్ కమ్ మీ గురించి వెయిటింగ్ తనకెలా ఉంది డాక్టర్ అవుట్ ఆఫ్ డేంజర్ ప్రెజెంట్ బానే ఉంది హాస్పిటల్లో ఉందని కాలుస్తే తనకేమైందో అని చాలా కంగారు పడ్డాను థ్యాంక్ యూ డాక్టర్ థ్యాంక్ యూ సో మచ్ చెప్పాల్సింది సారీ కార్తీక్ అంటే మీరేనా మీరే కానీ లేకపోతే మళ్ళీ నా రంజని నేను కలిసేవాడిని కాదేమో తనకి మీకు ఏ పరిచయం లేకపోయినా లో ఉందని తెలిసి సొంత మనిషిలో ఆదరించారు మీరు ఎప్పటికీ అంత మాటలు వద్దు లేదండి అవిటి మనిషికి సాయం చేయాలంటే జాలిగా ఉండాలి తెలియని మనిషికి సాయం చేయాలంటే మంచి మనసుండాలి అది మీకుంది థ్యాంక్ యూ ఆయన తన వచ్చేప్పుడు ఒక మాట చెప్పుంటే నేనే మీ ఇంటికి తీసుకొచ్చేవాడిని అంటే వదిని పాపని చూడాలనిపించింది ఇట్స్ ఓకే ఐ కెన్ అండర్స్టాండ్ డాక్టర్ ఎక్స్ రే ఒకసారి చూడండి ఆల్రెడీ చూసాను దుర్గాబాయ్ గా ఉంది మళ్ళీ చూడటానికి ఉంది ఇప్పుడు మళ్ళీ చూడండి కో మై గారు ఏంటిది రంజిని ఎక్స్ రేలో టూస్ కలిసి కనిపిస్తున్నాయి నేను అర్జెంట్గా రంజనీ కలవాలి వదినా ఏమైంది వదినా రంజనీ అది సడన్ గా అంత బలం ఎలా వచ్చిందో తెలియదు కార్తీక్ కౌశిక్ ఆత్మ తన బాడీలో ఉంది ఏమంటున్నారు మీరు నిజం తనిప్పుడు కౌశిక్ శవం ఉన్న చోటకి తీసుకెళ్తుంది ఆ శవం ఆత్మ ఒకటైతే చాలా ప్రమాదం చూడు రిషి నీ భార్యని ఇప్పుడు నువ్వు మాత్రమే కాపాడగలవు ఆ శవాన్ని ఎక్కడ దాచిపెట్టావో చెప్పు తనకేం కాకుండా నేను చూసుకుంటాను ఏంటి మీరన్నది రిషి రంజిని జరిగిందంత మాకు చెప్పింది మీరేం టెన్షన్ పడకండి తనని కాపాడుకోవడమే మనకు ముఖ్యం కౌశిక్ శవం ఎక్కడ ఉందో చెప్పండి ఇప్పుడు ఆలోచించే సమయం లేదు సరే నా తరండి רישי! איני פרובלם? רישי! היי אולו וי? רישי! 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 లే అసలు ఏం జరుగుతుంది కౌశికాత్మ నా చూస్తుంది నాకేం కాదు ముందు మీరు రంజనీని కాపాడండి ఆ శవాణ్ ఎక్కడ పూడ్చానంటే ఎల్పి నగర్ థాటి హైవే మీదకెళ్తే ఒక పెట్రోల్ బంక్ వస్తుంది అక్కడ నుండి లెఫ్ట్ తీసుకొని ఒక కిలోమీటర్ ముందుకెళ్తే ఒక మరి చెట్టు వస్తుంది అక్కడ పూడ్చిపెట్టారా హాఫ్ అన్ అవర్ లో నేను ముందు ఉండబోతున్నా ఓ యుఎస్ నుండి ల్యాండ్ అయిపోయావా ఏండి యుఎస్ నుంచి మళ్ళీ వచ్చేసింది ఇంకో హాఫ్ ఎన్ అవర్ లో మీ ముందు ఉంటుంది త్వరగా లేచి రెడీ అవండి ఎన్ని రోజులైంది నిన్ను చూసి ఎలా ఉన్నావు చూసి చెప్పు స్లిమ్ అయ్యానా ఫ్యాట్ అయ్యానా అడుగుతుంది వెయిట్ గురించి కాదే నీ గురించి బాగున్నాను ఇంతకీ నువ్వెలా ఉన్నావు నువ్వు వెళ్ళినప్పుడు కుమారిగా ఉన్నాను ఇదిగో ఇప్పుడు ఇలా శ్రీమతి అయ్యా మ్యారేజ్ అయ్యాక కాస్త లావు కూడా అయ్యావు బావగారు దగ్గరుండి తినిపిస్తున్నట్టున్నారు సూపరే బాబా చాలా హాట్ గా ఉన్నాడు కొత్త ఐఫోన్ టెన్ మోడల్ లాగా ఏంటండి అలా చూస్తున్నారు తన ఫ్రెండ్ కుందనవల్లి ఫోన్లో ఫోటో కూడా చూపించాను అప్పుడే మర్చిపోయారా ఓ చెప్పావు కద సడన్ స్ట్రైక్ అవ్వలేదు హాయ్ హాయ్ కానీ బావ నిజం మీ పేరు సూపర్ యాక్చువల్లీ నేనే దగ్గరుండి మీ పెళ్ళి జరిపించాల్సి కానీ ఎగ్జామ్స్ ఉండడం వల్ల మిస్ అయ్యాను ఓన్లీ అప్పుడు మిస్ అయినవన్నీ ఇప్పుడు ఫుల్ఫిల్ చేసేస్తాను మళ్ళీ పెళ్ళి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తావా ఏంటి ఇంకా ఆపవే ముందలే ఫ్రెష్ అవ్వు టిఫిన్ చేస్తూ మాట్లాడుకోవచ్చు ఓకే నేను రెడీ ఈరోజు ఏంటి స్పెషల్ చెప్పుకో చూద్దాం సాంబార్ ఇడ్లీ రైట్ నీకు ఇష్టమని నేనే స్పెషల్ గా రెడీ చేశానే అసలు ఏది మర్చిపోలేదే సాంబార్ చట్నీ కాంబినేషన్ కూడా ముందు నూతినే నేను తర్వాత తింటాను మరి బావా అదిగో అక్కడ ల్యాప్టాప్ తో కుస్తీ పడుతున్నాడు బావా ఉండు నిప్పు అని చెప్తాను ఏంటి బావా ఎప్పుడు వర్కేనా యుఎస్ నుంచి మార్తలు వచ్చింది కంపెనీ ఇద్దాం కబుర్లు చెప్దామని లేదా పద ముందు పద జమ్ము చెప్తున్నానా అర్జెంట్ ఆఫీస్ వర్క్ ఆఫీస్ వర్క్ లేదు ఏమీ లేదు రా ముందు టిఫిన్ చేద్దాం రా కూర్చో ఫస్ట్ ఇడ్లీ సెకండ్ సాంబార్ ఆ బావా 1 మినిట్ మళ్ళీ ఏంటి సెల్ఫీ వీడియో మనం గడిపిన స్వీట్ మెమరీస్ అన్ని కెమెరాలో క్యాప్చర్ చేస్తున్నాను నేను యూఎస్ కి వెళ్ళాక చూసుకోవడానికి బాగుంటుందని బావా కాంబినేషన్ ఎలా ఉంది ఇంకా కొత్త కొత్త టేస్ట్ లో చాలా చూపిస్తాను బావా ఏంటక్క గార్డెనింగ్ అంతా నువ్వు ఒకదానివే చేస్తున్నావు చాలా రోజులైందే సండే కదా అవునక్క ఇంత పెద్ద ఇంట్లో మీరిద్దరే ఉంటున్నారు పని వాళ్ళని పెట్టుకోవచ్చు కదా నాకు ఇష్టం లేదే మ్యారేజ్ అయిన దగ్గర నుంచి తన పనులన్నీ చూసుకోవాలని నా కోరిక మార్నింగ్ ఇచ్చే బెడ్ కాఫీ నుంచి నైట్ డిన్నర్ దాకా తనకేం కావాలన్నా సరే అన్నీ నేనే దగ్గరుండి చూసుకోవాలి అదే నాకు ఇష్టం అప్పుడే నాకు హ్యాపీగా ఉంటుంది అమ్మా శివరంజని నువ్వు ఈ జనరేషన్ లో ఉండాల్సిన దానివి కాదు ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ పుట్టాల్సిన దానివి అది నేను చూసుకుంటానా ఓ సారీ సారీ ఏంటల్ ఇది కొంచెం చూసుకోవచ్చు కదా చూసుకోలేదు బావా కావాలని చేసావు కదా నువ్వు ఉండు నిప్ప అని చెప్తాను అక్క ఈ ఫోన్ కావాలని పట్టుకోవా అమేజింగ్ ఇండియన్ ఫుడ్ బావా అవునే ఎగ్జామ్స్ అయిపోయాయి కదా నెక్స్ట్ ప్లానింగ్స్ ఏంటి ఏముంది యుఎస్ లోనే ఇంకో టూ ఇయర్స్ దాకా సర్వీస్ చేసి ఆ తర్వాత ఇండియాకు వచ్చి హాస్పిటల్ పెట్టి ఫ్రీ సర్వీస్ చేస్తా అప్పటి వరకు మరి మ్యారేజ్ నో వే ఫస్ట్ మై గోల్ ఆ తర్వాత ఏదైనా మ్యారేజ్ చేసుకొని కూడా పబ్లిక్ సర్వీస్ చేయొచ్చు కదా నిజమే బావా కానీ ఇప్పటికిప్పుడు నీలాంటి మంచోడు దొరకాలిగా ఇంకా ఆపవే పొగిడింది చాలు ఐఎమ్ డన్ విత్ మై ఫుడ్

అక్క నిజంగా చాలా లక్కీనే ఇంత మంచి భర్త దొరికినందుకు ముందు నేను బావం చూసుంటే నిన్ను పక్కకు తోసేసి నేను పెళ్లి చేసుకునేదాన్ని ఇంకా కొత్త కొత్త టేస్ట్లు చాలా చూపిస్తాను బావా నీకన్నా ముందు నేను భావం చూసుంటే నిన్ను పక్కకు తోసేసి నేను పెళ్లి చేసుకునేదాన్ని కప్పుకోవచ్చు కదా ఓకే బాబా గుడ్ నైట్ గుడ్ నైట్ లెవెన్ అవుతుంది ఇంకా ఏం రాలేదేంటి ఫోన్తో పాటు ఏదో ఒక రోజు నన్ను కూడా మర్చిపోతారు ఇదేంటి మళ్ళీ స్నానం చేయడం ఎవరు షూట్ చేశారు మొత్తం చూసేసావా అండి ఇందులో వల్లి స్నానం మాట్లాడరేంటి అండి తను స్నానం చేస్తున్న వీడియో మీ ఫోన్లో నీ డౌట్ నేను క్లారిఫై చేస్తా నీకు విషయం చెప్పాలని ఫోర్ డేస్ నుంచి ఫోర్ ఫుల్ బాటిల్స్ తాగా అయినా ఎక్కట్లేదో కానీ ఇంత సింపుల్గా ఈ మ్యాటర్ నీకు తెలిసిపోతుందని అస్సలు అనుకోలేదో మగాడి మాటలు మైండ్ మీద పనిచేస్తాయి ఆడదాని మాటలు మనస్సుని డిస్టర్బ్ చేస్తాయి అదే ఆ రోజు వల్లి ఓ మాటందే రెస్టారెంట్లో నీకంటే బావ నాకు ముందు పరిచయం అయ్యుంటే డెఫినెట్గా పెళ్లి చేసుకునే తనని ఆ మాట ఎందుకందో కానీ ఇక్కడ బాగా కిరికేసింది ఆపండి చాలు చెప్పడానికి కొంచెమైనా సిగ్గుండాలి ఏదో బావ కదా అని సరదాగా తనంటే తను ఏ ఉద్దేశంతో చెప్పినా నా ఉద్దేశం మాత్రం మారిపోయిందే అయినా నేనేం దాంతో ఎఫైర్ పెట్టుకుంటానని చెప్పట్లేదు కదా పెళ్లి చేసుకుని లైఫ్ పార్ట్నర్ని చేసుకుంటానని చెప్తున్నాను సింపుల్ అసలేం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా మీకు తనకి ఎలాగో అమ్మ నాన్న లేరు మనమే మంచి పర్సన్ చూసి మ్యారేజ్ చేయాలి ఒకవేళ మనమే దగ్గరుండి పెళ్లి చేసినా చేసుకోబోయేవాడు చెడ్డవాడైతే అందుకే నేనే చేసుకుంటే ముగ్గురం హ్యాపీగా ఉండొచ్చు ఏ ప్రాబ్లం ఉండదు చెప్పు తనతో నువ్వు మాట్లాడతావా నన్ను మాట్లాడమంటావా